చక్కగా ఆరాధించుకుంటూ ఉన్నాం. ఈనాడు వేదిక పైన నవదుర్గల రూపాలకి ప్రతీకగా 9 ప్రాంతాల నుండి వచ్చినటువంటి అమ్మవార్లు వేంచేసి కనువిందు చేస్తూ ఉన్నారు. కనువిందేనా మన మనసులకు కూడా ఆనందాన్ని కలిగిస్తున్నారు. మామూలు ఆనందం కాదు, ఆధ్యాత్మికమైనటువంటి ఔన్నత్యాన్ని కలిగించేటటువంటి ఆనందం. అటువంటి వారిలో ప్రధానంగా చెప్పుకోవలసినటువంటివి శక్తిపీఠాల నుండి వచ్చినటువంటి రెండు మూర్తులు. ఒకటి అలంపురంలో ఉన్నటువంటి జోగులాంబ, మరొక్కటి మైసూరు పట్టణం నుంచి వచ్చినటువంటి చాముండేశ్వరి. చాముండేశ్వరి సామాన్యమైనటువంటి అమ్మవారు కాదు. చండముండులు అనబడేటటువంటి ఇద్దరు రాక్షసులు వచ్చినప్పుడు జగన్మాత వాళ్ళని చూస్తూ కనుబొమ్మలు ముడివేసింది. ఆ కనుబొమ్మలు ముడివేసినటువంటి సందర్భంలో కనుబొమ్మలు ఎందుకు ముడేస్తారండి ఎవరైనా? కోపం వస్తే కదా. ఆ కోపంతో అలా కనుబొమ్మలు ముడివేయగానే ఆ కోపస్వరూపంగా ఒక అమ్మవారు ఆవిర్భవించింది. కోపంలోంచి ఉద్భవించింది గనక ఆవిడ నల్లగా ఉంది. కాళీ అన్నారు. కాళీ వంక చూసి నీ పని ఇది అని చక్కగా కనుసైగ చేసింది. అంతే, వెళ్ళింది ఆ కాళీ చండముండులిద్దరినీ సంహరించింది. సంహరించి వారిద్దరి తలలు ఇలా పట్టుకుంది. మొండాలు కింద ఉన్నాయి, తలలు మాత్రమే ఆ జుట్టుని ఇలా పట్టుకుని తీసుకొచ్చి ఇదిగో అని చెప్పి అమ్మవారి పాదాల దగ్గర పెట్టింది. రక్తం ఓడుతూ ఉన్నటువంటి తలలు మొండెం నుంచి వేరైనటువంటివి. ఆహా, చండుణ్ణి ముండుణ్ణి సంహరించావు చాముండా అని పిలిచింది జగన్మాత. మామూలు శక్తి కాదు, చాముండేశ్వరి అద్భుతమైనటువంటి శక్తి కలిగినటువంటిది. ఇది క్రౌంచపట్నం అని చెప్పబడుతూ ఉన్నది. అప్పుడు దీనికి ఉన్నటువంటి పేరు అది. ఆ తరువాత మహిషాసురవధ తరువాత అది మహిషాపురమై మైసూరై మనకిప్పుడు ఈ పేరుతో కనపడుతూ ఉంది. వాడి రాజధాని అది మరి అప్పుడు. అటువంటి చాముండ అష్టాదశ శక్తి పీఠాల్లో ఒకటిగా పరిగణించబడుతూ అద్భుతమైనటువంటి శక్తితో అక్కడ ఉన్నటువంటి ఆ రాజ్యాన్నంతా కాపాడుతూ ఉంది.
మరొక శక్తిపీఠం అలంపురంలో ఉన్నటువంటి జోగులాంబ. ఈవిడ మామూలా బాలబ్రహ్మేశ్వరుడు, అక్కడ ఉన్నటువంటి శివుడు, అక్కడే రేణుకాదేవి యొక్క రూపం కూడా మనకు కనపడుతుంది. అక్కడికి వెళ్ళి గమనించి చూసినట్టయితే ఇది శక్తిపీఠాలలో చాలా శక్తి కలిగినటువంటి, కొంత ఉగ్రత కలిగినటువంటి రూపంగా మనకు కనపడుతూ ఉంటుంది. ఉగ్రత ఎందుకంటే అమ్మవారికి ఉండాలి. పిల్లలు భయపడితే పిల్లలకి భయం తగ్గించడానికి అమ్మ ఐ అంటుంది అవతల వచ్చినటువంటి పిల్లినో కుక్కనో లేదా భయపెట్టడానికి వచ్చిన మరొకళ్ళనో. ఆ మాట అలా అనంగానే ఆ జగన్మాత, ఆ పిల్లలు, తల్లి ఆ మాట అనంగానే పిల్లలు సంతోషించినట్టే అందరూ కూడా భక్తులందరికీ కూడా భయం లేకుండా జగన్మాత చక్కని అభయాన్ని ఇవ్వడానికి సంకేతంగా ఉగ్రరూపాన్ని ధరించి ఉంటుంది. ఒక్కొక్క రూపం చూడండి ఎంత అద్భుతంగా కనపడుతున్నాయో, ఎన్నెన్ని చేతులు, ఎన్నెన్ని రూపాలు, ఒక్కొక్క రూపంతో అనంతమైనటువంటి హస్తాలతో సహస్ర సహస్ర అక్షి శిర ఉరు బాహు అని చెప్పినటువంటి రూపంతో కనపడుతూ రాక్షస సంహారం చేస్తున్నటువంటి దుర్గాదేవి రూపాలు అవి మనకు కనపడుతున్నాయి. 9 మంది 9 దుర్గలు. దుర్గకి తప్పనిసరిగా అది లక్ష్మీదేవి రూపంలో ఉన్న, సరస్వతీదేవి రూపంలో ఉన్న, దుర్గా రూపంలో ఉన్న ప్రీతిపాత్రమైనటువంటి అంశం ఏమిటంటే కుంకుమార్చన. అందుకే ఈరోజు మనం అమ్మవార్లందరికీ కూడా కుంకుమార్చన చేస్తున్నాం. కుంకుమ ఎందుకే చేస్తాం? కుంకుమార్చనకి ప్రాధాన్యం ఏమిటి? పూలు వేయచ్చు కదా, మరొకటి వేయచ్చు కదా అంటే, ఉగ్ర రూపంలో ఉన్నటువంటి జగన్మాత యొక్క ఉగ్రతని తగ్గించటానికి కుంకుమ సహకరిస్తుంది, చల్లదనాన్ని కలిగిస్తుంది. చల్లదనాన్ని కలిగించటమే కాదు,